Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఆసరా పింఛన్ల ఎంక్వైరీ అనేది జరుగుతూ ఉందన్నమాట. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి ఇప్పటికే మనకు ఈ యొక్క తనిఖీలతో పాటుగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు ఆసరా పింఛన్లు పొందుతున్నారో వారికి పింఛన్ల పెంపు అనేది ఎప్పటి నుంచి ఉంటుంది అంటే ప్రభుత్వం చెప్పినట్లు ఈ ఆసరా పింఛన్ల పెంపు ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మీకు ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. మరి ఆసరా పింఛన్లను ప్రభుత్వం ఎప్పుడు పెంచబోతోంది, మరి ఆసరా పింఛన్దారులకు ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ ఏంటి, మనకు ఎవరికి ఆసరా pension వస్తుంది, ఎవరికి ఆసరా pension రాదు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి మొత్తానికి ఆసరా పింఛన్ల పెంపు ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకి డిసెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ప్రాథమికంగా సమాచారం అయితే ఇచ్చింది. మరి డిసెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అంటే ఈ పింఛన్లు అనేది పెంచి కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా మీకు ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది అలాని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే ఆసరా పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే తనిఖీలు అయితే మొదలుపెట్టింది. అంటే ఎంక్వైరీ అనేది చేస్తుందన్నమాట. ఈ పింఛన్దారులు ఉన్నారా లేదా, ఈ పింఛన్దారుల ఆధార్ నెంబర్లు సరైనవా కావా, ఈ పింఛన్దారులకు మనకి పింఛన్ అనేది అందుతుందా లేదా అనే ఎంక్వైరీలన్నీ కూడా ప్రభుత్వం అయితే చేపడుతూ ఉంది. ఇక్కడ కనుక ఏదైనా ప్రాబ్లం ఉందని తెలిస్తే, అంటే ఇప్పుడు ఇటీవల మనకు ఆధార్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా, అంటే ఆధార్ కార్డులో పేరు ఒక విధంగా, ఆధార్ అనేది అంటే మనకు ఆధార్ పింఛన్కు లింక్ లేకుండా ఉంటే వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ప్రభుత్వం నోటీసులు అయితే పంపిస్తూ ఉందన్నమాట. మరి నోటీసులన్నీ కూడా తీసుకున్న తర్వాత వారికి ఎంక్వైరీ కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఈ ఆసరా పెన్షన్లను ఈ విధంగా ప్రభుత్వం అయితే తనిఖీలు అయితే మొదలుపెట్టింది. ఎందుకంటే ఎవరు కూడా అనర్హత లేనటువంటి వారికి, అంటే అర్హత లేనటువంటి వారికి ఎవరికి కూడా ఈ యొక్క పింఛన్లు అందకూడదు, కేవలం అర్హత ఉన్నటువంటి వారికే పింఛన్లు అందాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మన తెలంగాణ ప్రభుత్వం మరొక అవకాశం అయితే కల్పించింది. మరి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ పింఛన్ల పెంపు అనేది లేకపోవడంతో మనకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి పింఛన్ల పెంపు అనేది కనుక ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే పింఛన్లు ఇచ్చేవారు. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పింఛన్లను మనకు 2016 రూపాయల పింఛన్ ఏదైతే వస్తుందో దానిని 4000 రూపాయలు చేస్తామని, ఇక 4016 రూపాయల పింఛన్ని 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి చెప్పినట్లుగా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఈ యొక్క పైసలు అనేది విడుదల చేయలేదన్నమాట. పింఛన్లు అనేది విడుదల చేయలేదు. మరి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయలు, ఇక నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాల పైన అయింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్లు అయితే పెంచలేదన్నమాట. మరి ఈ విధంగా పింఛన్ల పెంపు అనేది లేదు. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కానీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నటువంటి వారికి కానీ అంటే అవకాశం అయితే లేదనమాట. ఇట్లా అవకాశం లేకపోవడంతో కూడా చాలామంది పింఛన్దారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మేలు చేయబోతోంది. ప్రభుత్వం చెప్పినట్లుగానే వారందరికీ కూడా మనకు పింఛన్లు అయితే పెంచబోతున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు కనుక గతంలో కనుక నిర్వహించుంటే మనకి ఇప్పటికే ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది ఉండేదన్నమాట. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది ప్రభుత్వం అయితే చేయలేదు. దానివల్ల చాలామంది పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డిసెంబర్ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. కాబట్టి మనకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ ఆసరా పింఛన్లను పెంచడం కానీ, కొత్త ఆసరా పింఛన్లకు అవకాశం ఇవ్వడం కానీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆసరా పింఛన్లకు కొత్త వారు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కొత్తగా అప్లై చేసుకోవడానికి మీరు కొత్తగా కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ పింఛన్దారుడు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఇక మనకు ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది, పింఛన్ పైసలన్నీ కూడా. కాబట్టి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ముందుగా వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు అనేది సిద్ధంగా పెట్టుకొని ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి పింఛన్దారులంతా కూడా. ఇక ఎవరైతే నాలాంటి దివ్యాంగులు ఉంటారో దివ్యాంగుల పింఛన్కి అప్లై చేసుకోవడానికి మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్, UDID card, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి UDID card ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. అలాగే పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది వికలాంగులకు గతంలో మనకు ఈ యొక్క ఈ ప్రూఫ్స్ మాత్రమే అడిగేవారు, కానీ ఇప్పుడు అదనంగా మనకు ఓటర్ ఐడి మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ని అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరిగింది. కాబట్టి మీరు ఓటర్ ఐడి అలాగే ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి కాకుండా ఇది కూడా సిద్ధంగా పెట్టుకుంటే మీకు ఈ పింఛన్ పైసలు అయితే వస్తాయన్నమాట. మరి ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ప్రభుత్వం అయితే మనకు కీలకంగా వ్యవహరిస్తూ ఉందన్నమాట. మరి ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు అనేది డిసెంబర్లో చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి డిసెంబర్ నెలలో పింఛన్ల పెంపు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని కావాల్సినటువంటి ప్రూఫ్స్ని సిద్ధంగా పెట్టుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. వితంతు పింఛను, అలాగే ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, నాలాంటి వికలాంగులందరికీ కూడా పింఛన్ల పెంపు కూడా చేయబోతున్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి 2016 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి 2016 రూపాయల పింఛన్ కాస్త 4000 రూపాయలు అయితే చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక అలాంటి దివ్యాంగులు ఎవరైతే పింఛను పొందుతున్నారో వారికి ఇప్పుడు ప్రస్తుతానికి 4000 రూపాయల పింఛను వస్తుంది. దానిని 6000 రూపాయలు అంటే 2000 రూపాయల పింఛన్ అనేది ఒకేసారి పెంచాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్లో ఉంటాయని, ఈ స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ ఆసరా పింఛన్లను పెంచి అలాగే కొత్త పింఛన్లకు నేను చెప్పిన విధంగా అన్ని కేటగిరీల వారికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పింఛను పైసలు పెంచినటువంటి పింఛన్ పైసలు అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు సెప్టెంబర్ నెల వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే పూర్తయింది. ఇక అక్టోబర్ నెల పింఛన్లను ఈ నెల మరొక 2-3 రోజుల్లో పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అయితే వస్తుంది. వేలిముద్ర రాకపోయినా కూడా ఇబ్బంది లేదు. ముఖాన్ని ఫోటో తీసుకుని పింఛన్ పంపిణీ అయితే చేస్తున్నట్లు అనేక రకాలుగా కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు ఎట్టకేలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకోవడమే కాకుండా ఈ పెంచినటువంటి పింఛన్ల పైసలు అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.